హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దామండి. ఫిష్ తీసుకొని బాగా క్లీన్ చేసుకున్నామండి. నిమ్మరసం వేసుకొని కల్లుప్పు వేసుకొని బాగా క్లీన్ చేసి పెట్టానండి. ఆ వాటర్లో ఫైవ్ మినిట్స్ ఉంచానండి. బాగా క్లీన్ చేసుకున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి, పసుపు, కారం, కార్న్ఫ్లోర్ అండి, జొన్న పిండి, నిమ్మరసం అండి, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ అండి. ఒక బౌల్ తీసుకొని కారం టూ స్పూన్స్ వేసుకున్నామండి. పసుపు వన్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వన్ స్పూన్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వన్ స్పూన్ వేసుకుంటున్నాను. నిమ్మరసం అండి, ఒక్క నిమ్మకాయ అండి, నిమ్మరసం సరిపోతుంది. మనం ఇందులో వాటర్ ఏం మిక్స్ చేయమండి, మరి ఆయిల్ వేసుకుంటున్నాము అంతేనండి. బాగా మిక్స్ చేసుకున్నాక ఆ మసాలా అంతా చేపలకి బాగా పట్టించాలండి. బాగా చేపలకి బాగా పట్టించుకొని ఇది బాగా పట్టే కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఒక ఫైవ్ స్పూన్స్ అలా పడుతుంది, చిన్న స్పూన్స్ అనండి. బాగా కలుపుకొని కార్న్ఫ్లోర్ వేసుకొని టూ సైడ్స్ బాగా పట్టించాలండి. వీడియో క్లిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలా ఈజీ రెసిపీ అండి. చాలా ఈజీగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయొచ్చండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. బాగా దానికి పట్టించాలండి చేప ముక్కకు అనేది. బాగా దానికి పట్టించాక ఒక త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నామండి, డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాము. త్రీ అవర్స్ అయిపోయాక తీసేసి ఒక దోశ పెనం ఉంటుంది కదండి, అది తీసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా దానిపైనే గోల్డ్ కలర్ వచ్చేటట్టు మనం వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ రావాలండి. ఎంతో ఈజీగా అయిపోయే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుందండి. అందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకొని ఆనియన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో ఈజీగా రెడీ చేసుకునే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.